ప్రాధాన్యత ఈ తరానికి ఎస్పెషల్లీ, ఎందుకంటే కనుక ఈ జనరేషన్ ఆ నిజాం పాలన చూడలేదు కాబట్టి చూడని వాళ్ళని మనం ఎలాగ దాన్ని చూపించబోతున్నాం ఏంటని వివరాలు?
నిజాం పాలన చూడలేని వాళ్ళు ఒకసారి బెంగాలు, కేరళ చూస్తే చాలు. ఓకే, అక్కడ ఏం జరుగుతుంది, కర్ణాటక కూడా ఒక రకంగా.
కళ్ళ ముందు కనిపిస్తాయి.
సో అక్కడ ఏం జరిగి చూసుకుంటే మనకి కొన్నాళ్ళ తర్వాత ఏం జరుగుతుందో తెలుస్తుంది. ఒక గణేష్ ఉత్సవం తీస్తుంటే 100 మీటర్ల దూరంలో అల్లరి చేయకూడదు, ఇవన్నీ మొఘళ్ళ కాలంలో కూడా ఇలాంటి రూల్స్ లేవు. జిజియా పన్ను కట్టేస్తే మీ మతం చేసుకోండి అని వాళ్ళు వదిలేసేవాళ్ళు, వాళ్ళకి అవసరమైనప్పుడు పీడించేవాళ్ళు, అది వేరే సంగతి. కానీ ఈనాడు ఒక లౌకిక రాజ్యం ఉన్న టైం లోపల ఇలాంటి రూల్స్ రావటము, లేకపోతే ఈ మత మార్పిళ్ళు, ఈ గొడవలు, మీరు అది చేయొద్దు, ఒక కోర్టు ఒక తీర్పు వాళ్ళకి వ్యతిరేకంగా వస్తే కోర్టును మేము ఒప్పుకోమంటాము, ఇవన్నీ మనం కళ్ళరా చూస్తున్నాం. వాడి ఇటు రావద్దు, వీని ఇటు చేయొద్దు, ఇవన్నీ మనం ఇప్పుడు సంఘటనలు ఈ మధ్య బాగా ఎక్కువ అవుతున్నాయి.